ఆవు నూనె, అవిసె నూనె వీటితో దీపారాధన చేయమన్నారు. శనివారం వచ్చింది నువ్వుల నూనెతో ఎలా చేస్తామండి అని కొందరికి అనుమానం అన్నమాట. శనివారం వస్తే నీకేమిటి నష్టం, శివుడికి ఏమిటి నష్టం? తప్పక ఈరోజు నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకండి. శనివారం నువ్వుల నూనె ఇంటికి కొనుక్కు తెచ్చుకోవద్దని మాత్రమే మన పెద్దలు చెప్పారు. అది కూడా శాస్త్రం కాదు, పెద్దలు చెప్పారు. ఆ పెద్దల మాట వినాలి. అంతేగాని శనివారం నాడు దీపారాధన చేయకూడదా? శనివారం నాడు అన్నం మానేసి కూర్చుంటున్నావేటి? మొత్తం వారం రోజులు అన్నం మానేస్తే మన శరీరం నిలబడుతుందా? అలాగే ఈ ఆరాధనలు కూడా మానేసేయటం అపరాధం. అది తప్పనిసరిగా శనివారం వచ్చినా, ఆదివారం వచ్చినా, సోమవారం వచ్చినా కార్తీక దీపం వెలిగించండి. అందులో ఆకాశ స్తంభ దీపం ఉంటుంది. ఆ స్తంభం మీద పెట్టే ఆకాశ దీపంలో తప్పనిసరిగా నూనె వెయ్యండి. మీరు వేయడం కుదరకపోతే అర్చకుల వారికి ఇస్తే వారు వేస్తారు. ఈ ఆకాశ దీపానికి సహకరించిన వారు శుభాలే పొందుతారు, అశుభాలు పొందరు. ఇంకా ఈరోజు తప్పక గురుపాదాలు పట్టుకోండి. గురువుగారు దొరకకపోతే ఆయన పటానికైనా నమస్కారం చేయండి. గురుదేవా, నేను అభాండాలు వేసిన పాపాలు ఏమైనా ఉంటే వాటిని తొలగించు. అంటే మనం వేస్తామని కదా, ఒకవేళ తెలియక వేసామేమో. ముఖ్యంగా ఈ ప్రపంచంలో మహాపాపాల్లో కల్లా గొప్ప పాపం గురునింద. గురునిందకి ప్రాయశ్చిత్తం లేదంటారు. ఈ ఇరవై ఆరు వస్తారు. ఈ ఆకాశ దీపానికి సహకరించిన వారు శుభాలే పొందుతారు, అశుభాలు పొందరు. ఇంకా ఈరోజు తప్పక గురుపాదాలు పట్టుకోండి. గురువుగారు దొరకకపోతే ఆయన పటానికైనా నమస్కారం చేయండి. గురుదేవా, నేను అభాండాలు వేసిన పాపాలు ఏమైనా ఉంటే వాటిని తొలగించు. అంటే మనం వేస్తామని కదా, ఒకవేళ తెలియక వేసామేమో. ముఖ్యంగా ఈ ప్రపంచంలో మహాపాపాల్లో కల్లా గొప్ప పాపం గురునింద. గురునిందకి ప్రాయశ్చిత్తం లేదంటారు. ఈ ఇరవై ఆరో రోజు కార్తీక స్నానం చేశాను, గుళ్ళోకి వెళ్ళాను, విభూతి పెట్టుకున్నాను, నాకు పశ్చాత్తాపం కలిగింది. ఆ పశ్చాత్తాపంతో నేను వేడుకుంటున్నాను, గురునిందా దోషం తొలగించు అని గురువుగారిని వేడుకో. గురువుగారి పాదాలు గట్టిగా పట్టేసుకో. దొరికితే ఆయన పాదాలు ముట్టుకొని పోతే ఎదురుగుండా నిలబడి సాష్టాంగ దండ ప్రణామం చేయి. ఆ తర్వాత ఏం చేస్తావు? అసలు గురువుగారే కనపడకపోతే ఆయన పటం పాదాలైనా పట్టుకో. తండ్రి నన్ను క్షమించు. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశమయ్య అనే శ్లోకం ఆ రోజు చెప్పుకో. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసః అయం దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ శ్రీ గురుత్తమ అని గురువు దగ్గర ఈ శ్లోకం చెప్పుకో. అప్పుడు ఆ గురువు గారి కటాక్షం వల్ల దోషాలు తొలగిపోతాయి. అసలు గురువు శక్తి మనకి తెలియదు కదా. గురువు ఎటువంటి వాడో, ఆ శక్తి ఎటువంటిదో ఎవ్వరూ ఊహించలేం. అటువంటి గురునింద మహాపాపం కనుక అటువంటి పాపం పొర